తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో 26/4/2025వ తేదీన శనివారం ఉదయం 10 గంటలకు బాలాజీనగర్లోని ప్రగతి ఆఫీస్ నందు కీర్తిశేషులు శ్రీ పోనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం
ఇంగ్లీష్ మీడియం స్కూల్ని టేకప్ చేసి 17 మందిలో 573 మార్కులు, 572, 571, 500 రాష్ట్రానికే గర్వకారణంగా నిలిచిన శ్రీ చైతన్య ప్రిన్సిపాల్.
ఓకే.
అయిపోవడం ఎక్కేయటమే. ఎవరన్నా ఉన్నారు వెనక? నారాయణ, నువ్వు ముందుకు వచ్చా నారాయణ. అటు ఇటు ధర్మల కాడికి వచ్చి. ధర్మల కాడికి. ఓకే.
మాకు జక్కమ్మ పెద్దమ్మ.
ఇప్పుడు చూడు ఒకసారి అందరూ.
ఓకే అండి, వచ్చాను.
తీసుకొని ఇక్కడే ఉండండి.
ఓకే.
జాగ్రత్త జాగ్రత్త పాప, ఇట్లా ఉన్నా ఉన్నా.
ఒక గ్రూప్ ఫోటో.
కొట్టండి.
ఫోటో అందరూ వచ్చారా? ఇంకోటి రాము. ఒక గ్రూప్ ఫోటో.
కొట్టండి.
ఫోటో అందరూ వచ్చారా? అందరూ పట్టుకోండి.
పట్టు.
వెనక్కి వెళ్ళి ఒకసారి ఫోటోకి తీసుకొని ఇక్కడే ఉండండి. ఇంకా తలా ఒకటి ఇచ్చేయండి.
ఓకే.
సారు సో మహేష్ గారిని, నాగరాజ్ సార్ గారిని పంపించారు. Thank you sir. ఎందుకంటే సార్ కూడా అద్భుతంగా స్కూల్ ప్రారంభించినప్పటి నుంచి సో సహాయం చేస్తూ ఉన్నారు. సో ఆ సహాయానికి సభాముఖంగా కుటుంబ సభ్యులందరికీ, సార్కి కూడా నేను thanks చెప్తూ ఉన్నాను. Thank you very much sir. So ఈరోజు ప్రగతి సేవా సంస్థ చేసే నిరంతర సేవా కార్యక్రమాల్లో భాగంగా సో ఆదిశేషరెడ్డి సార్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పొనకా మల్లికార్జున రెడ్డి సారు నిరంతరం ప్రతి నెల ఫలసరుకులు అందాలి, మా నాన్నగారు ఎంతో అద్భుతంగా సో ఈ కార్యక్రమాన్ని ఆశీస్సులు అందిస్తూ అద్భుతంగా జరపాలి అనే ఉద్దేశంతో ప్రతి నెల జరుపుతూ ఉన్నారు. సో సార్కి కుటుంబ సభ్యులందరి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే సో ఎవరు విద్యాపరంగా కానీ, సో వైద్యపరంగా కానీ, సో అనేక సేవా కార్యక్రమాలు మన ప్రగతి సేవా సంస్థ అందిస్తూ ఉంది. సో దీనికి సో ఎవరైనా కూడా ఇంకా సహకరించి ఇంకా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా సో ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు ఎంతోమంది కలుపుకుంటూ ఈ సంస్థని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా భవిష్యత్తులో 365 ప్రోగ్రామ్స్ ఆల్రెడీ జరుగుతున్నాయి, బట్ ఇంకా ఎక్కువ ప్రోగ్రామ్స్ జరగాలని సో కడివేటి చంద్రశేఖర్ సార్ అధ్యక్షతన ఇంకా అద్భుతంగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు సార్.
సాగుతున్నటువంటి ఈ 18 రకాల పళ్ళ సరుకులు పొనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు మల్లికార్జున రెడ్డి గారు చాలా చిన్న వయసులోనే ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ప్రతి నెల కూడా ఎన్ని పనులున్నా అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ ఇళ్ళకి మా చేతుల మీదుగా అందరికీ అందజేసే మాకు కూడా ఒక గొప్ప అవకాశం ఇచ్చిన మల్లికార్జున రెడ్డి గారు నిజంగా ధన్యులు.
వాయిస్.
వాళ్ళు చాలా బాగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అలాగే చంద్రన్న విషయం అద్భుతమైనటువంటి ఒక ప్రోగ్రామ్ని చేయడంలో ఇంత అద్భుతంగా ఎంత పేషెన్స్ కావాలి, ప్రతిరోజు పదుల సంఖ్యలో వాళ్ళని ఏర్పాటు చేసుకొని ఇక్కడ అన్ని కూడా సమకూర్చి చక్కగా మెయింటైన్ చేస్తున్న గత ఎన్నో సంవత్సరాల నుంచి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న నిజంగా చంద్రన్న మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అలాగే ఒక్క కేవలం ఈ సేవా కార్యక్రమాలే కాకుండా ఈరోజు రాష్ట్ర స్థాయిలో గూడూరుకు ఒక గుర్తింపు తెస్తే శ్రీ చైతన్య విద్యా సంస్థలు కూడా ముందుగా అభినందించడం చాలా గొప్ప విషయం. అంటే గూడూరులో ఏ మంచి కార్యక్రమం ఎక్కడ జరిగినా కూడా దాంట్లో ప్రగతి సేవా సంస్థ ఉంటాం అని తెలియజేయడానికి మరొకసారి ఉదాహరణగా ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం.
మమ్మల్ని అభినందించిన అందరూ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు. Thank
Srinivasarao గారికి మంచి స్కూల్లో మంచి ర్యాంకులు తెప్పించారు, ఆయనకి ధన్యవాదాలు. తర్వాత ప్రతి నెల క్రమం తప్పకుండా 15 మందికి 18 రకాల పలసరుకులను అందించడం, క్రమం తప్పకుండా ప్రతి నెల నాలుగో వారం శనివారం రోజు 15 మందికి పేద ప్రజలకి అందించడం చాలా మంచి ప్రోగ్రాం ఇది. మా పొనక మల్లికార్జున రెడ్డి గారికి ధన్యవాదాలు. వాళ్ళ తండ్రి పొనక ఆదిశేష రెడ్డి గారి జ్ఞాపకార్థంగా ఈ విధంగా పంచడం ఎంతో మాకు, మా ద్వారా అందించడం ఎంతో మాకు ఆనందదాయకం. ఈ విధంగా ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేయాలని వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆ దేవుని దయవల్ల చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
మరి ఈరోజు పొనకా ఆదిశేషారెడ్డి గారి స్మారకార్థం మిత్రులు మా తమ్ముడైనటువంటి శ్రీ పొనక మల్లికార్జున రెడ్డి గారి మరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల నిర్వహిస్తూ వస్తున్నాం. మరి ఎక్కడైనా కానీ ఏదైనా కానీ ముందుగా ఉంటుంది ఒక సంస్థ, సేవలో ముందుండే సంస్థ ఏదైనా ఉంది అని అంటే ప్రగతి సేవా సంస్థ అని చెప్పేసి చెప్పుకోవడానికి వేరే ఇంకా తిరిగలేదు. మరి ఎక్కడైనా కానీ ఏదైనా పండగ వచ్చినా కానీ ఆ పండగని ముందుకు మన గూడూరుకి తీసుకుని వచ్చేది ప్రగతి సేవా సంస్థ. అదేవిధంగా మరి క్రీడారంగంలో మరియు అదేవిధంగా మరి చదువుల్లో రాణిస్తున్నటువంటి వారిని కూడా ముందుగా మనం అభినందిస్తూ వస్తున్నాము. ఆ క్రమంలోనే మరి చక్కగా మరి 598 మార్కులు పొంది మరి శ్రీ చైతన్య విద్యా సంస్థ మరి ఇక్కడ గర్వకారణంగా ఉంది అని అంటే అందుకు మేమందరం గర్వపడేటటువంటి మా శ్రీనివాసులు ప్రిన్సిపాల్ గారు ఇక్కడ ఉన్నారు మా సమక్షంలో. అదేవిధంగా శివకుమార్ రెడ్డి గారు వీరందరూ కూడా మరి చదువులమ్మ తల్లిని చాలా ముందుకు తీసుకువెళ్తూ మా ప్రగతి సేవా సంస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అనేక రంగాల్లో ఉండేటటువంటి వాళ్ళందరితో కూడా మిళితమైనటువంటి గొప్ప సంస్థ మాది. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా కానీ సహాయం చేయదలుచుకుంటే ప్రగతి సేవా సంస్థ ద్వారా మరి పేదలకు సహాయం చేసేందుకు మా వంతు మేము సహాయం చేస్తామన్నప్పుడు మా అధ్యక్షులు శ్రీ కడివేటి చంద్రశేఖర్ గారిని సంప్రదిస్తే తప్పకుండా పేదలకు న్యాయం చేసేటువంటి సంస్థగా మేము ముందుంటామని చెప్పేసి వారందరి సహాయ సహకారం మాకు కావాలని కోరుకుంటూ ఈ సందర్భంగా అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ప్రగతి సేవా సంస్థ తరఫున పొనక ఆదిశేషరెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు పొనక మల్లికార్జున రెడ్డి గారు 18 రకాల పలసరుకుల్ని 15 మంది దాతలకు ఈరోజు నిరుపేదలకు అందించడం జరుగుతుంది. గూడూరు పట్టణంలో ఈ విధంగా ప్రగతి సేవా సంస్థ తరఫున అనేక మంది స్వచ్ఛంద కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూ పేదలకి ప్రతి నిమిషం ప్రతి క్షణం ఈ విధంగా మా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు ఆలోచన విధానాన్ని రూపకర్తగా మార్చి ప్రజలకు ఉపయోగపడడం చాలా సంతోషదాయకం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి చంద్రానికి ధన్యవాదాలు.
ప్రగతి సేవా సంస్థ సేవల ముందుంటూ ప్రతి నెల 3 శాశ్వత ప్రోగ్రాంలు జరుపుకుంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు కీర్తిశేషులు పొనక ఆశేష జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు పొనక మల్లికార్జున రెడ్డి పర్మనెంట్గా ఈ పలసరుకుల కార్యక్రమం అందజేస్తున్న ప్రతి నెల 15 మందికి 18 రకాల పలసరుకులు అందించాలంటే చాలా ఆషామాషి కాదు. ఇటువంటి బృహత్ కార్యక్రమాలు చేస్తున్నటువంటి మల్లికార్జున రెడ్డి కుటుంబానికి ఆ భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండాలని, ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
డాక్టర్ శ్రీనివాసులు గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాను. అంటే లాస్ట్ వారంలో మనం ఈ యొక్క పలసరుకులు ఇస్తుంటాం. పొనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు మా తమ్ముడు పొనక మల్లికార్జున రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో 15 మందికి 18 రకాల పళ్ళ సరుకుల్ని అందజేయటం జరుగుతుంది. రెండవ ర్యాంకు అది ఆషామాష విషయం కాదు. గుంటూరు ఉంది, విజయవాడ ఉంది, ఒంగోలు ఉంది, నెల్లూరు ఉంది, తిరుపతి ఉంది, చిత్తూరు ఉంది, ఎన్నో జిల్లాలు, పెద్ద పెద్ద జిల్లాలు ఉన్నాయి. కార్పొరేట్ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే బిల్డింగ్స్ ఉన్నాయి. మనకి ఏ సదుపాయాలు లేకుండా మనకు ఉండిన దాంట్లో సర్దుకుంటూ ఎంతటి ఘన విజయం సాధించిన మా కుటుంబ సభ్యుడైన, మన కుటుంబ సభ్యుడైన శ్రీనివాస్ గారికి ప్రత్యేక అభినందనలు మరొకసారి చెప్పాలని కోరుకుంటూ, ఇంకా మున్ముందు నెంబర్ 1 స్థానానికి మనం ఎదగాలని, శ్రీ చైతన్యాన్ని అందరూ ఆదరించాలని, మనకు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందిస్తున్న మా తమ్ముడు పొనక మల్లికార్జున రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే వయసు చిన్నదైనా కూడా మనసు చాలా పెద్దది మా మల్లీది. ఎందుకంటే మా మల్లి గురించి నాకు బాగా తెలుసు కాబట్టి, ఎందుకంటే ఆయన ఇదే కాదు, మనం ఈ మధ్య కాలంలోనే ఒక్క కుట్టు మిషన్ అయితే 3 కుట్టు మిషన్లు తీయించాడు ఒకే రోజు. అంతటి గొప్ప మనసు ఉండాలి. డబ్బు ఉంటే చాలదు, దానికి గుణం ఉండాలి. అది చక్కగా మా మల్లీకి ఉంది. ఆయన ఇంకా వ్యాపార రీత్యా మంచి పొజిషన్కి పోవాలని మనస్ఫూర్తిగా మన ప్రగతి కుటుంబం అంతా కూడా కోరుకుంటుంది. అదేవిధంగా మా ఆశేషారెడ్డి గారి పెద్ద ఆయన పైన ఆడున్నా కూడా ఆయన ఆశీస్సులు మా మళ్ళీ కుటుంబానికి, మన ప్రగతి కుటుంబానికి కూడా చక్కగా ఆయన దీవెనలు మనకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఒక మనం ప్రతి నెల ఈ ఒక పల సరుకులు ఇస్తున్నాం. ఒక 15 కుటుంబాలకి చక్కగా మనం వాళ్ళకి ఆదుకుంటున్నాం కాబట్టి దేవుడు కూడా మన ప్రగతి సేవా సంస్థను కూడా చల్లంగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ కూడా చక్కగా మా పొనక ఆశేషారెడ్డి గారిని గుర్తు తెచ్చుకొని మీరందరూ చక్కగా ఇంట్లో ఒక 20-25 రోజులు ఈ సరుకులు వస్తాయి, చక్కగా వండుకొని వాళ్ళని స్మరించాలని మీ యొక్క ఆశీస్సులు కూడా పొనక ఆశేషారెడ్డి గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా బగబగ మండే ఎండలు ఉన్నాయి కాబట్టి మీరందరూ అందులో ఎక్కువగా పెద్దవాళ్ళు ఉన్నారు, మీరు చాలా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇళ్లలో నుంచి బయట వచ్చే పరిస్థితి అయితే ఉండకూడదు. ఉదయాన్న 9, 8, 9 కల్లా మీ కార్యక్రమంలో ఏదైనా పని ఉంటే చేసుకొని, ఏదైనా పని తప్పదు అనుకుంటే తప్పితే బయట రావద్దని. ఎందుకంటే ఎక్కువగా మనకు కూలింగ్ నీళ్ళుగా తాగాల్సింది మంచి మజ్జిగ. మజ్జిగ నీళ్ళు ఎక్కడ దొరికినా కూడా మీరందరూ తీసుకుంటే కొంత హెల్తీగా ఉంటారు. ఇంకొద్దిగా ఎండని మనం ఈ 3 నెలలు తట్టుకొని బాగుంటే రేపు కూడా వచ్చే సమ్మర్ కూడా మనం బాగా యాక్టివ్గా ఉంటాం. కాబట్టి అందరూ ఇది పాటిస్తారని కోరుకుంటూ, ఇంకొక మా ప్రగతి కుటుంబ విషయానికి వస్తే ఒక చైతన్యం లాగా ఏ ప్రోగ్రాం అయినా సరే, అది ఎక్కడైనా కానీ ఏ ఊర్లో అయినా సరే తప్ప మాకందరికీ మేము ఒక 10 మందిని తప్పకుండా 10 మందికి మించి ఉంటారు కానీ 10 మందికి లోపల లేకుండా మా ప్రగతి కుటుంబ సభ్యులంతా కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళకు తోచిన సహకారం అందిస్తున్నారు ప్రతి ప్రోగ్రాంకి. అదే కాకుండా ఏదైనా అవసరం అనుకుంటే మనం అందరం కూడా ఏదైనా వేసుకొని మనం తోడ్పాటు అందిస్తున్నారు. కాబట్టి మన ప్రగతి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మనం ఈ సమ్మర్లో ఇంకా కొన్ని కొన్ని ఎండలకి బాగా ఎక్కువగా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఏదైనా గొడుగులు అయితేమి, చెప్పులు అయితేమి ఇలాంటివి కొంత మనం కానీ ఇవ్వగలిగితే బాగుంటుంది. మనం అందరం కూడా ఆలోచించి కూర్చొని ఏదైనా మంచి వస్తువులు వాళ్ళకి ఎండలో తీస్తామని కోరుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మా పొనక మల్లికార్జున రెడ్డి గారు మనకు అందజేస్తున్నందుకు ఆయనకు మరోమారి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.